నమస్తే అందరికీ. నిజాయితీ చాలా బలంగా ఉంటుంది అనే దానికి నిదర్శనం మొన్న పోలీస్ స్టేషన్లో ఒక సంఘటన జరిగింది. ఒక వ్యక్తి వాళ్ళ కుటుంబ సమేతంగా పాప బర్త్డే చేసుకున్నారు. వేరే వ్యక్తులను ఆహ్వానించారు. ఆ వ్యక్తులకు పాప చేతి గాజు బంగారుది ఒక 5 గ్రాములు ఉండొచ్చు. అది ఎప్పుడు కింద పడిందో వీళ్ళకు కూడా తల్లిదండ్రులకు కూడా తెలియదు. కానీ ఒక ఆమెకు ఆ గాజు దొరికింది. దొరికిన వెంటనే ఆ గాజుకు కొంత దారం ఏదో చుట్టినట్టుంది. దొరికిన వెంటనే ఆమె ఏం చేసింది, ఈ గాజు కింద పడిందమ్మా ఎవరిదో చూడండి అని చెప్పింది. అంటే ఆమెకు అది ఆ గాజు బంగారు గాజు అని తెలియదు వాస్తవంగా. అంటే చాలామంది అక్కడ చూస్తున్న వ్యక్తులు, ఆహ్వానితులు, ఆహ్వానించు వ్యక్తులు వాళ్ళు అందరూ ఉన్నారు ఆ ఫంక్షన్లో. అయితే ఎవరిది మాది కాదు, మాది కాదు, మాది కాదు అన్నారు. ఎవరైతే కేక్ కట్ చేయాలో బర్త్డే ఆ పాపదో ఆ పాపది కింద పడిపోయింది అనేది చాలా వరకు తెలియదు ఎవరికి. అయితే సరే అనేసి ఇంత లోపల ఈ గాజు ఎవరికైతే దొరికిందో ఆమె వాళ్ళ అమ్మ వచ్చేసి, ఎందుకు ఈ గాజులు అవి ఇవి పడేసే ఎందుకు అవి అని అంటే ఆమెకు తల్లి కూడా ఇది బంగారు గాజు అని తెలియదు. ఎందుకు మనకు ఇవన్నీ సమస్యలు, అక్కడే పడేసేసని ఆ ఫంక్షన్ హాల్లోనే అక్కడనే వేసేసాను. వేసిన తర్వాత ఇంకా వీళ్ళు ఇంటికి పోవాలి, అయిపోయింది ఫంక్షన్, ఇంటికి పోవాలనే ఆలోచనతో ఒక 100-150 అడుగులు ముందుకు వచ్చేసినారు. అందులోపల గాజు ఎవరైతే పోగొట్టుకున్నారో ఆ పాప తల్లిదండ్రులు అమ్మ గాజు మాదే అని వచ్చేసినారు. వచ్చేసి ఈమెను అడిగినారు. అంటే లేదు మా అక్కడే పడేసినాను అది చూదురాని అని మళ్ళీ వాపస్ వచ్చేసి అక్కడ వెతికారు. వెతికితే జనాలు ఉంటారు చాలామంది. అది బంగారు అని కొంతమంది నిఘా పెట్టచ్చు, లేదంటే ఇది రోల్డ్ గోల్డ్ అనేసి కొంతమంది ఉండొచ్చు, గిల్టుది అనేసి కొంతమంది ఆలోచనలు ఉంటారు. కాబట్టి వెంటనే ఆమె పైన లేదు నువ్వే తీసుకున్నావు, నువ్వే దొంగతనం చేసినావు మాది అట్లా ఇట్లా అని రకరకాలుగా ఆమెను అక్కడ ఆ 10 మందిలో అవమానించారు వీళ్ళు. సరే అనేసి మళ్ళీ తర్వాత పోలీస్ స్టేషన్కు తీసుకెళ్ళారు. పోలీసులు వచ్చేసి ఈమెను వాళ్ళ అమ్మను ఇద్దరిని తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత విషయం తెలుసుకున్న నేను పోలీస్ స్టేషన్లకు వెళ్ళి అన్ని విధాలుగా అక్కడ పోలీస్ వారితో ఫస్ట్ ఎస్ఐ గారు, రెండవ ఎస్ఐ గారు ఇద్దరితో మాట్లాడి ఈ విషయాన్ని క్షుణ్ణంగా ఆలోచన చేయండి సార్, ఎవరికైనా కానీ ఒక వస్తువు దొరికిందంటే ఆ వస్తువు ఇది బంగారా, ఇది వెండా, ఇది వజ్రమా, వైడూర్యమా అనేది ఎవరికి కూడా తెలియదు. అది ఎవరైతే అయినా ఆ వర్క్ చేస్తారో వాళ్లకు దగ్గరికి వెళ్ళిన తర్వాతనే ఆ విషయాన్ని పసిగడతారు, ఆ విషయం తెలుసుకుంటారు. కానీ వెంటనే అన్ని విధాలుగా తెలుసుకోవాలంటే కష్టము. ఒకవేళ వీళ్ళు దొంగతనం చేసినారు, దోపిడీ చేసినారని మీరు అంటున్నారు, ఆ మాటలు కరెక్ట్ కాదు. వాళ్ళు దొంగతనం చేయడం కూడా అనడం మాటలు కూడా కరెక్ట్ కాదు. వాళ్ళకి దొరికింది, చూపించింది ఆమె. చూపించిన తర్వాత అక్కడ ఎవరు కూడా మాదే అని మాదే అని తీసుకోలేదు. తర్వాత ఆమె ఇంటికి వెళ్ళేటప్పుడు నువ్వు తీసుకొని పోయినావు, నువ్వు దొంగతనం చేసినావని ఆమె పైన రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఒకవేళ ఇంకొక సంవత్సరం తర్వాత, ఇంకొక 10 నెలల తర్వాత, ఇంకొక 6 నెలల తర్వాత అయినా కూడా విచారణ చేసుకోండి. ఇబ్బందులకు గురైతే నేను 5 లక్షల రూపాయలు నా డాక్యుమెంట్ మీ దగ్గర పెడతాను అని చెప్పాను. ఎస్ఐ గారితో ఇద్దరితో చెప్పాను. చెప్పిన తర్వాత ఇటుపక్క గాజు పోగొట్టుకున్న వ్యక్తులు కూడా వచ్చారు. మీరు నాది 5 గ్రాములు ఉంటుందంటే 5 గ్రాములు ఇప్పుడుండే పరిస్థితులలో ఒక 50,000 రూపాయల దాకా అవ్వచ్చు. ఆ 50,000 నేనే ఇస్తామ్మా, మీరు దొంగ దొంగ అనే మాటలు వీళ్ళతో మాట్లాడకూడదు, అది కరెక్ట్ కాదు. కావాలంటే విచారణ చేసుకోండి, ఎక్కడైనా ఈమె అమ్మిందా లేదంటే ఇంకోటే ఇంకోటి అని ఆలోచన చేసినా కూడా పూర్తిగా బాధ్యత మేమే వహిస్తాము, ఇలా మీరు మాట్లాడకూడదని చెప్పడం జరిగింది. జరిగిన తర్వాత మళ్ళీ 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 ఆలోచన చేసుకొని తర్వాత వాళ్ళు నిజం నిర్ధారణ ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళు గాజు పోగొట్టుకున్న వాళ్ళు, వీళ్ళు అలాంటి వ్యక్తులు కాదు, అది పోయింది ఇంకా ఏదో అనుకున్నారు. పూర్తిగా మళ్ళీ డ్రాప్ అయినారు. పోలీసులు కూడా విషయం తెలిసింది. అక్కడ ఉండే డ్వాక్రా మహిళల్లో ఈ వీళ్ళు కూడా ఇద్దరు మహిళలు. ఈ మహిళలు కూడా ఆ డ్వాక్రాలో ఉండే ఒక ఆన్మేటర్ కూడా ఆ గాజు పోగొట్టుకున్న వాళ్ళ అమ్మతో కూడా మాట్లాడింది. అమ్మ ఇట్లా మీరు ఈ విషయం వాళ్ళని పోలీస్ స్టేషన్ వరకు తీసుకెళ్లారట, అది ఎంతవరకు కరెక్టు, వాళ్ళు ఎన్ని ఏళ్ళు అవుతుంది ఎక్కడ కూడా రిమార్క్ లేని వ్యక్తులు, ఆ విధంగా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని ఆ విషయము కటాకంజిగా వీళ్ళు తీసుకోలేదనే విషయాన్ని క్లారిటీగా తెలిసిపోయింది. కాబట్టి ఎక్కడైనా కానీ నీతి నిజాయితీ అనేది ఎప్పటికీ వ్యక్తికి వెన్నుదన్నుగా ఎప్పటికీ నిలబడతానే ఉంటుంది, అది ఎక్కడికి వెళ్ళదు. కానీ మనం అనుకుంటాం ఈరోజు నీతి నిజాయితీ లేదు సమాజంలో, ఇబ్బందులకు గురవుతున్నారు, మనల్ని మోసం చేస్తారు, మనల్ని ఇబ్బందులు గురి చేస్తారు అన్న ఆలోచనలు చాలా వరకు ఉంటాయి. కానీ నీతి నిజాయితీ అనేది నీకు ఎప్పటికీ వెన్నుదన్నుగా వెంటనే నిలబడి ఉంటుంది, ఏమి ఇబ్బంది ఏం లేదు. కానీ ప్రజాస్వామ్యంలో నీతి నిజాయితీ అనేది కూడా చాలా ముఖ్యమైన ఒక బలమైన నమ్మకం. ఈ నమ్మకంతోనే ప్రపంచం అంతా నడుస్తుంది. ఈ బలమైన నమ్మకం, ఈ బలమైన నీతి నిజాయితీ లేకపోతే వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు కొన్ని బిజినెస్ ప్రపంచంలో ఎవడెవడో ఎక్కడో ఉంటాడు, వాని ఆస్తులు, వాని పూర్తి బయోడేటానంతా చూసే వ్యక్తులు మేనేజర్లు, రకరకాలుగా సీఈఓలు, రకరకాలుగా వ్యక్తులు, రకరకాలుగా ఈ సంస్థలను వాళ్ళు వెన్నుదన్నుగా ఉండి నడిపిస్తుంటారు. కానీ ఓనర్ అనేవాడు, వ్యవస్థాపకుడు అనేవాడు దానికి అన్ని విధాలుగా కట్టుదిట్టమైన వ్యక్తి ఎక్కడ ఉంటాడు. కాబట్టి నమ్మకం అనేది ప్రపంచంలో చాలా బలమైనది. నీతి నిజాయితీకి నమ్మకం తోడైనప్పుడు అన్ని విధాలుగా ఆ వ్యక్తులకు ఎటువంటి డోకా ఉండదు, లోటు ఉండదు. చాలా ఈరోజు ఇబ్బందులు గురి కావచ్చు సమాజంలో, రేపటికో ఎల్లుండికో ఇంకొకటి ఇంకో రోజుకో ఇంకో రోజుకో అప్కమింగ్ విధానాలతో జీవితాలు, లైఫ్లు ఎక్కడ ఇబ్బందులు గురి కావని కూడా మనసాక్షిగా మనస్ఫూర్తిగా Mahajana Rashtra Samithi తెలియజేస్తాం.